గవర్నర్ పర్యటనకు పటిష్ట ఏర్పాట్లు. కలెక్టర్ ఎం హరినారాయణన్. రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ జిల్లా పర్యటనకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా పటిష్ట ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణన్ అధికారులను ఆదేశించారు. ఈ నెల 22న వెంకటాచలం మండలం కాకటూరులోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయ స్నాతకోత్సవ వేడుకలకు గవర్నర్ విచ్చేస్తున్న సందర్భంగా సోమవారం పోలీస్ పరేడ్ మైదానంలో గవర్నర్ పర్యటనకు సంబంధించిన హెలీప్యాడ్ ఏర్పాట్లను జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్తో కలిసి కలెక్టర్ పరిశీలించారు. సభా ప్రాంగణాన్ని పరిశీలించారు కలెక్టర్, ఎస్పీ. కాకటూరులోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో రాష్ట్ర గవర్నర్ పాల్గొనే సభా ప్రాంగణం వద్ద ఏర్పాట్లను కలెక్టర్, ఎస్పీ పరిశీలించారు. స్నాతకోత్సవ వేడుకకు హాజరు కానున్న అతిథులు, విద్యార్థుల సంఖ్య, చేపట్టిన ఏర్పాట్లు వివరాలను వైస్ ఛాన్సలర్ జిఎం సుందరవల్లి, రిజిస్ట్రార్ రామచంద్రారెడ్డిని అడిగి తెలుసుకున్నారు. వర్షం వచ్చినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. అన్ని శాఖల సిబ్బంది సమన్వయంతో పనిచేసి గవర్నర్ జిల్లా పర్యటనను విజయవంతం చేయాలని కలెక్టర్ ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. పోలీస్ అధికారుల బందోబస్తు, వైద్య ఆరోగ్య శాఖ అధికారుల అంబులెన్స్లు, ఇతర వైద్య సదుపాయాలు సిద్ధం చేసుకోవాలని, విద్యుత్ శాఖ అధికారులు విద్యుత్ సరఫరాకు ఆటంకం లేకుండా చర్యలు చేపట్టాలన్నారు. లైజనింగ్ అధికారులు అప్రమత్తంగా ఉంటూ విధులు నిర్వహించాలన్నారు. గవర్నర్ పర్యటనకు పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ తెలిపారు.